నేడో రేపో
ఆ ప్రభుని చేరండి, మీకే నిత్యము నడిపించి ఈ మార్గములసగును. పశ్చాత్తాపులై ఆ ప్రభుని చేరండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రగానముతో ఆ ప్రభుని చేరండి, అని స్తోత్రగానముతో ఆ ప్రభుని చేరండి. నేడే రక్షణ ఆనందముందుడి, యేసు ప్రేమను కనులారా చూడండి, యేసు ప్రేమను కనులారా చూడండి.
అల మీద కీర్తించును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కీర్తించును. మహిమాన్వితుడై ప్రభుయేసు మహీతలమున కీర్తించెను. మహిమాన్వితుడై ప్రభుయేసు మహీతలమున కీర్తించెను. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కీర్తించెను. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కీర్తించెను.
గాయపరిచి ఉంటున్నది. అందుకే అంటున్నాడు, ఇదిగో మన నిమిత్తమే ఆయన గాయపరచబడ్డాడట. మనం చేసిన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయం, ఆయన శరీరము గాయపరచబడిందని చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైనటువంటి మరుపూరు గ్రామ ప్రజలకు ఈ చక్కటి ప్రభు పేరట తెలియచేస్తున్నాం. నేడే రక్షణ వాక్యంలో చెప్పబడిన మా రీతిగా ఇదిగో సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఎవరైతే ఈ మాటలు విని వాటి యందు విశ్వాసం ఉంచుతారో వారు రక్షింపబడతారు. నమ్మని వానికి శిక్షని లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. కానీ శిక్షకు పాత్రులు కాదు. కానీ ప్రతి మనిషి కూడా రక్షింపబడి పరలోకములో.
చీకటి కమ్మును సూర్యుని చంద్ర.
ఎంతో బహు విస్తారమైనవి. నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారునిగా ఆయన లోకములోనికి రావడము జరిగి ఉంది. అయితే ఆయన వచ్చి అనేక మందికి రక్షణ సువార్తను ప్రకటించి, రక్షణ మాటలను ప్రకటించి అనేకులను ఆయన నడిపించడము జరిగింది. రోగాలలో ఉన్న వారిని స్వస్థపరచడము, రక్షణ లేని వారిని రక్షణ మాటల ద్వారా రక్షించడము, ఈ రీతిగా ఆయన చేసినటువంటి గొప్ప సేవ. ఎంత ఘోర పాపినైనా కూడా నా యొద్దకు రానియందని మాట ఇచ్చిన దేవుడు. ఈ లోకంలో మనుషులు తోసివేయచ్చు, మనుషులు నెట్టివేయచ్చు, కానీ ఆ దేవాతి దేవుడు ఎంత మాత్రము కూడా.
చంద్రుడు తన కాంతి నీయడు, నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదిలిపోవును. నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదిలిపోవును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కీర్తించెను. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద కీర్తించును.